గుంటూరు జిల్లా ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళనపై నిజాలు తెలుసుకునేందుకు ప్రభుత్వం ముగ్గురు సభ్యులతో కమిటీ నియమించింది. తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, ఆహార కల్తీ నియంత్రణ అధికారి రవీంద్రారెడ్డి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి కోమలితో నియమించిన ఈ కమిటీ వర్సిటీలో పర్యటించింది. వసతి గృహంలోని మెస్లో పెట్టే భోజనంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ధర్నా చేశారు. మెస్లో విద్యార్థులతో కమిటీ అధికారులు చర్చించారు. సోమవారం విద్యార్థులతో మరోసారి చర్చించిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక పంపుతామన్నారు. ఈ ఘటనపై ఇద్దరిని సస్పెండ్ చేసినట్లు ఇన్ఛార్జ్ వీసీ గంగాధర్ పేర్కొన్నారు.
ఫుడ్ క్వాలిటీ పరంగా కొన్ని ఇష్యూస్ బయటికి వచ్చాయి. ఒక త్రీ మెంబర్ కమిటీని వేశారు. సో ఈ కమిటీ రేపు మండే టెన్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చి కూర్చుని ఏవేవైతే ఇష్యూస్ స్టూడెంట్స్ ఇక్కడ ఫేస్ చేస్తున్నారో ఫుడ్ పరంగా వాటిని రికార్డ్ చేసి అవి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని అనుకుంటోంది. హైజీన్ పరంగా కానీ, కిచెన్లో శానిటేషన్ పరంగా కానీ, ఫుడ్ క్వాంటిటీ అండ్ క్వాలిటీ రెండింటినీ కూడా ఇవి గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్స్కి కూడా ఇప్పుడే అది చెప్పాము. స్టూడెంట్స్ ఏం చెప్తారో తీసుకుని ఈ ఇష్యూకి ఒక సొల్యూషన్ ఫైనాలిటీకి తేవాలి అని అనుకుంటున్నాం.
ఎంప్లాయీస్ని సస్పెండ్ చేసామండి first as a precautionary measure. ఒకళ్ళేమో కుక్కు, సెకండ్ పర్సన్ ఏమో క్లీనింగ్ క్లీనింగ్. నెక్స్ట్ మేము ఈరోజు హాస్టల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాం. ఇక నుంచి జరిగే ప్రతి ప్రాసెస్లో కూడా స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఉంటుంది. ఎన్నో వచ్చారు, ఒక ఆయన కప్పబడిందని వచ్చారు. బట్ ఆ కప్పబడిన దానికి ఎవిడెన్స్ ఇంతవరకు లేదు. ఒక ఆ జెర్రీకి మటుకు ఎవిడెన్స్ ఉంది, దాన్ని మేము చూసాం, జెర్రీని చూసాం. దాంట్లో వైట్ రైస్లో ఈగ ఉందండి. అది కానివ్వండి, జెర్రీ కానివ్వండి, వాటికి we don't know మన హాస్టల్లో జరిగింది అనేది కానీ కూడా ప్రూఫ్ ఎక్కడ లేదు.